ఏది ఏమున్నా పని పనే, పర్సనల్ పర్సనలే. సో ఆ ఎఫర్ట్, వాళ్ళు పెట్టిన ఎఫర్ట్, అది సినిమా, అది అందరిది. సో అందరి ఎఫర్ట్ అది. సినిమా బాగుంటే అందరూ బాగుంటాం, సినిమా హిట్ అయితే ఇండస్ట్రీ బాగుంటుంది. సో అదే. So I wanted everybody to be happy and I wanted to be there for everyone.
అదే మీ బ్రదర్ విష్ణుని కూడా చాలా గొప్పగా మెచ్చుకున్నావు. నీ వితరణ
మనసుకు అనిపించింది చేశానండి, అంతే. That's nothing that.
నీ వితరణ అనేది ఒకటి ఉంటుంది చూసావు మనిషికి. Discretion is the better part of the valour అంటారు. సో నువ్వు బయటకు వచ్చి అలా మాట్లాడడం, అసలు నీ క్యారెక్టర్ కానీ నీ పర్సనాలిటీ ఎక్కడికో వెళ్ళింది. అంటే ఇన్ని గొడవలు జరిగినప్పటికీ కూడా అన్న సినిమాని మెచ్చుకుంటున్నాడు అనే ఆస్పెక్ట్లో you wanted to really gain that?
No, I don't know, gain, ungain, nothing is planned and nothing can be planned and gained in this life. That is one thing. And నాకు మనసు కనిపించింది, నేను వెళ్ళాను తప్ప that's nothing. And I'm free, I'm very free. వెళ్ళింది, I felt happy as a human being. నాకు I felt light, నాకు యా, I felt fresh. నా మనసు కోసం నేను వెళ్ళాను అంతే.
అవునా? అదేలే, అంటే because you're also
and నా పిల్లలందరూ ఆ సినిమాలో యాక్ట్ చేస్తున్నారు. And of course there is no reason why I should not go.
Yes, of course, because final గా you're also an actor and an artist, you will tend to appreciate.
Yes, they have put their efforts, lot of efforts చేస్తున్నారు everybody.
అదే. Now both of you are at finer terms, Vishnu and yourself.
Yeah, busy with ఎవరు మా పనిలో బిజీ ఉన్నామండి.
మిరాయిలో యాంటగనిస్ట్ క్యారెక్టర్ కానీ, ఇప్పుడు నువ్వు చెప్పిన పీరియడ్ ఆ క్యారెక్టర్ కానీ, డేవిడ్ రెడ్డియా దాని పేరు?
డేవిడ్ రెడ్డి. అవును, డేవిడ్ రెడ్డి అవునండి.
ఫిల్మ్ పేరు. ఓకే, ఆ క్యారెక్టర్స్.
లాస్ట్ మంత్ అనౌన్స్ చేసాం David Reddy.
Yes, I'm recollecting now. మామూలు మన రెగ్యులర్ హీరోయిజం ఫిల్మ్స్ ఉంటాయి చూడు, ఆ వాటి వైపు ఎటు అడుగులు పడట్లేదా?
అవును. అంటే కథే హీరో అండి ఈ రోజుల్లో.
Of course, content is king అనుకో.
Yeah, so I'm choosing scripts అండి. అప్పుడు కూడా I used to choose scripts and దాంట్లో అప్పుడు కూడా దేవుడే నడిపించాడు. మనం అనుకుంటే కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు కూడా నేను అనుకునే కొన్ని జరుగుతున్నాయి. దేవుడు ప్లాన్ చేసింది కొన్ని ఉన్నాయి. So that's everything is plan.
Of course.
So the base of the scripts what I'm doing, everything is high octane action with heroic elements అండి దాంట్లో. So the hero కథే హీరో, ఆ కథ హీరోగా ఉన్నప్పుడు అది ఎవరు చేసినా హీరోయిక్ ఎలిమెంట్లు వేస్తుంది.
Heroic elements ఉన్నాయి. అవును.
So it's all based on those action packed films అండి.
ఓకే, అంటే నువ్వు ఇప్పుడు నమ్ముతున్నావా?
ఒకటి యాక్షన్ ప్యాక్డ్, ఇంకోటి action with horror. There's All different genres I'm touching అండి.
Okay, good good. అంటే do you believe that you are coming back to your normal stage of career? ఒక టైంలో ఎక్కడో కొంచెం టెన్యూస్ గా డెలికేట్ అయ్యి కొంచెం ఆ ఫ్యాబ్రిక్ కొంచెం వీక్ అయింది, సినిమా కెరీర్ అనే fabric.
Like I didn't come and work కదండి.
అదే అంటున్నా, ఇప్పుడు You feel that you are there?
Time off, yeah. Of course అండి. నాకు I feel more energy, more power and more happiness, more clarity. And అప్పుడులో నాకేంటంటే, నాకు చిన్నప్పటి నుంచి సినిమా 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 సినిమా, ఈ గోడలోని బావిలో అలా ఆగి పెరిగిపోయాను. Then 19 ఇయర్స్కే దొంగ దొంగది. ఇంకా మేము బయట తిరిగి ఆ టైప్ బదులు మేము వర్క్ చేసుకుంటూనే వచ్చాం. సో నాకు ఆ గ్యాప్ ఏదైతే ఆ చిన్న గ్యాప్ వచ్చిందో ఆ గ్యాప్లోనే లైఫ్ చూశాను నేను. ఆ గ్యాప్లోనే వేరే రకం యాంగిల్ ఆఫ్ లైఫ్ చూడగలిగాను. అండ్ ఆ రన్లో ఒక ర్యాట్ రేస్లో ఇరుక్కుని పరిగితే అప్పుడు కూడా I was even in the first phase what I was doing, I wanted to do different kinds. అప్పుడు కూడా I wanted try కొంచెం ahead of the time films చేసాం. నేను మీకు తెలుసా అని, ప్రయాణం అని, వేదం, everything was ahead of the times అప్పుడు. And we wanted to try. So అవి ఇప్పుడు కూడా now I think the world is ready and lot of good films came and internationally open అయ్యే ఛానల్స్. మనకి తెలుగు సినిమా అనేది ఇప్పుడు ఇంటర్నేషనల్ ఫిల్మ్ స్టాండర్డ్స్ అయిపోయింది మనకి. అవతల పక్క నుంచి చూసేది మనం తెలుగు సినిమా అన్నా, అవతల పక్క ఇంటర్నేషనల్ ఫిల్మ్ తెలుగు అంటున్నారు. అంతే కదా, అక్కడి నుంచి చూస్తే మన international Indian film.
Indian film. Indian film.
Yeah.
It's no more Telugu film, Indian film.
No Indian film and బయట వాళ్ళకి international film.
International film, exactly.
So మనం కూడా దాన్ని ఇంటర్నేషనల్ ఫిల్మ్ తెలుగు అనుకుని మాట్లాడుకోవాలనిపిస్తుంది నాకు.
Very nice.
గర్వంగా. So yeah, so now the platform అలా ఉంది కాబట్టి great film makers and great different things are coming. So I think there's lot of potential now అండి then for me to work now.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.